కేసీఆర్ ఇచ్చిందేమో సముద్రం అంతా, ఈ ఢిల్లీకి వెళ్ళి బీజేపీ వాళ్ళు ఇచ్చిందేమో ఎంత రెట్టంత, పిట్ట రెట్టేస్తుంది ఎంత ఉంటది, ఒక అంత ఉన్నది బీజేపీ వాళ్ళు ఇచ్చింది. ఈ రకంగా వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు, కానీ ప్రచార ఆర్భాటం ఎక్కువ, సోషల్ మీడియాకి ఎక్కువ, పనికి తక్కువ బీజేపీ వాళ్ళది. ఇవాళ ఈ రామక్కపేటలో నేను అడుగుతున్నా, 844 మందికి నెలకు 2116 వచ్చిన మాట వాస్తవం కాదా? ఇలా ముసలోళ్ళకి ఎంత ధైర్యం వచ్చింది? కన్న కొడుకు చూడకపోయినా బతుకమ్మ చీర వచ్చే, 10 కిలోల బియ్యం వచ్చే, 2116 వస్తే ఎదురు చూడకుండా మా అవ్వ బతుకుతలేదా? అగో మా పెద్ద కొడుకు అంటుంది, సో మన పెద్ద కొడుకు పంపలేదా? మరి ఇలా ఆలోచించండి, ఇది ఎవరిచ్చిండ్రు? కాంగ్రెస్ వాడు ఇచ్చిండా? బీజేపీ వాడు ఇచ్చిండా? ఇక కరోనా వచ్చింది, తిప్పలున్నది జనానికి వాస్తవానికి. మరి ఢిల్లీలో నుంచి మనకి ఏం అందుతలేదు, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గింది. అయినా మన కేసీఆర్ ఏమన్నా మనకు తక్కువ చేసిండా? ఉద్యోగస్తుల జీతాలకు కావాలంటే పక్కన పెట్టిండు కొద్దిగా, ఎమ్మెల్యేల జీతాలు బారాన కోసిపారేసిండు, కానీ జనానికి మాత్రం ఇచ్చే 2116 బరాబర్ ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి చెక్కు 1,00,000 రూపాయలు బరాబర్ ఇచ్చిండు, ఉచిత కరెంటు బరాబర్ ఇచ్చిండు. ఇంకా 6 కిలోల బియ్యం కాదు నాయన, కడుపు నిండా తినమని ఇంత 10 కిలోల బియ్యం ఇచ్చిండు, కిలో పప్పు కూడా ఇచ్చిండు 6 నెలలు. ఇయ్యలే గరీబోళ్ళని కాపాడిండా లేదా? మరి ఇలా ఎవరిచ్చిండ్రు? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రు? పాపం రామలింగారెడ్డి గారు చనిపోయింది అనగానే ఇక బయలుదేరి హైదరాబాద్కి వెళ్ళి ఒకడొక్కడిగా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. మరి పోయిన ఏడాది నష్టం 2 ఏళ్లలో మళ్ళీ ఎవరన్నా కనబడ్డా? ఇదే రామక్కపేట కాడ వడ్ల కొనుగోలు కేంద్రం పెట్టాలి, మక్కలు కొనాలంటే మన రామలింగారెడ్డి వచ్చి సెంటర్ పెట్టి పోయిన యాసంగిలో పంటలంతా కొన్నమా లేదా? కొన్న వడ్లకు 3 వద్దులలో పైసలు ఇచ్చినమా లేదా? కొన్న మక్కలకు వారం లోపల బ్యాంకులలో పైసలు పడ్డాయా లేదా? మరి కాంగ్రెస్ వాడు కొన్నాడా, బీజేపీ వాడు కొన్నాడా? దయచేసి ఆలోచన చెయ్యాలి. కర్ణాటకలో పక్కపొంట బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఆడేమన్నా ఆడవిళ్ళ పెళ్లికి ఒక 5,000 ఇచ్చినారే మీరు? ఇవాళ మన కేసీఆర్ ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్లికి 1,00,116 రూపాయలు పంపేది వాస్తవం కాదా? రాలే రామక్కపేట కాడ 85 మంది ఆడపిల్లల పెళ్లిలకు 1,00,000 రూపాయలు చొప్పున పంపింది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓట్లేయమంటారు, బీజేపీ వాళ్ళు ఓట్లేయమంటారు. మా అన్నలు, మా రైతులు, మా రామక్కపేట పెద్దలందరూ కూడా ఆలోచించాలి. ఆనాడు కాంగ్రెస్ వాడేమో కరెంట్ ఇయ్యక చంపిండు, ఇప్పుడు బీజేపీ వాడేమో బాయిల కాడ మీటర్ పెట్టి చంపుతా అంటుండు. మన కేసీఆర్ ఏమంటుండు, నాయనా నేను మీటర్ పెట్టా, మా రైతులకు 24 గంటల ఉచిత కరెంటు ఇచ్చి తీర్తా అని కేసీఆర్ అంటుండు. బాయిల కాడ బోర్ల కాడ మీటర్లు పెట్టి ఇక లెక్కలు తీసి మీ మెడకు ఉరితాడు పెడతానే బీజేపీ దిక్కుండాలనా? లేదు లేదు నేను ఫ్రీ కరెంట్ ఇస్తా అన్న కేసీఆర్ దిక్కుండాలనా? ఇలా రామక్కపేటలో ఉండే 771 మంది రైతులు ఇలా గుండె మీద చేసి ఆలోచించాలి. రైతు సోదరులు కానీ మరి సుజాతక్కను మనం గెలిపించుకుందాం. వాళ్ళ పరిస్థితి పాపం దుబ్బాకలు ఏమంటుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న, నేను ఇక సూట్ కేసు పట్టుకొని బయలుదేరినా ఇక ఎలక్షన్ అయ్యేదాకా దుబ్బాకలనే ఉంటాడట.
నిజం చెప్పిండు, సత్యం చెప్పిండు. ఓట్లు అయ్యేదాకా నువ్వు ఉంటావు ఉత్తమ్, ఓట్లు అయిపోయినాక ఉండేది కొత్త ప్రభాకర్ రెడ్డి, సుజాతక్క, పద్మక్క, హరీష్ అన్న ఉంటాడు ఇక్కడ. ఓట్లు అయినాక కూడా ప్రజల కష్టంలో, సుఖంలో, ఆపదకు, సంపదకు, మంచికి చెడుకు నిలబడేది టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, టిఆర్ఎస్ పార్టీ నాయకులు. కానీ ఈరోజు మన కేసీఆర్ చెప్పిన దాంట్లో 90 పైసలు చేసిండు, ఇంకొక 5-10 పైసలు చేసేది ఉన్నది. దానికి మనకు 3 ఏళ్ళు, మనకి ఇంకా 3 ఏళ్ల సమయం ఉన్నది. వాటిని కూడా తప్పకుండా చేయించుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ రామక్కపేటలో మా సుజాతక్కను భారీ మెజార్టీతో పెద్ద ఎత్తున ఓట్లేసి మీరందరూ దీవించాలని కోరుతూ జై తెలంగాణ.
టీఆర్ఎస్ గవర్నమెంట్ అభివృద్ధి పనులు నేను చేస్తా, రామలింగారెడ్డి చేసిన సేవలు చేస్తా. మీ సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలి. మీరు ఏ పగలు ఏ రాత్రి అయినా ఫోన్లు చేయొచ్చు. మా ఇద్దరు అన్నలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరి సపోర్ట్ తోటి అన్ని రంగముల్లో అభివృద్ధి చేసుకుందాం. రామలింగారెడ్డి ఉన్నప్పుడు కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారని కొంత అన్నలు జర ధీరగుందరు కావచ్చు. ఇప్పుడు ఆయన పోయినాక వీళ్ళు ఇంకా ఫుల్ సపోర్ట్ తోటి అన్ని అభివృద్ధి చేసుకుందాం. మా అన్నదమ్ములు అందరూ, మా అక్క చెల్లెళ్ళు అందరూ సహకరించాలని, మీ సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని అందరికీ నమస్కారం.